కొబ్బరికాయలు తాగేదానికి పోతున్నాం బా, ఎవరైనా వస్తున్నారు ఇంకా.
Welcome back to my channel. ఈరోజు మా మామ నేను కొబ్బరికాయలు తాగడానికి వెళ్తున్నాం చూడండి. ఏం ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
కోకోనట్ కోసం.
కొబ్బరికాయలు కొట్టడం కోసం ఒడివిలు తాడాడుతున్నాడు మా మామ. మొత్తం వెతికేసి ఒడివిలు తెచ్చేసాడు. అమ్మా చూద్దాంరా ఈడ అంతా ఏమో అంతాయా? కొబ్బరికాయలు పెరగడానికి నోట్ కావాలి. నోట్ ఎత్తుకున్నాం. అక్కడ నోట్ చూడండి ఎంత పొడవు ఉందో. నోట్ నోట్ ఇది కొబ్బరికాయలు పెరగడానికి. ఏడయ్యే ఇప్పుడు నోటితో కొబ్బరికాయలు తోసేద్దాం. అలాగే అదే అది ఊయేది దాని మీద. ఏంది ఓడబెడతాం. ఫస్ట్లోనే నోటు ఊడిపోయింది. మళ్ళీ దాన్ని రెడీ చేసి పెడిచేద్దాం. అయితే అయ్యో పడిపోవాలంటే ఫస్ట్గా మా మామ కొబ్బరికాయలన్నీ తోసేసాడు. బాగానే ఉంది.
అంతే కదా.
ఇక అన్నీ ఎత్తుకొని కొట్టుకొని తాగేద్దాం.
కొబ్బరికాయలు కొబ్బరికాయలు తాగుదాం రాండి. ఎప్పుడైనా ఇట్లా పట్టుకొని రావాలా, ఇట్లా ఉండకూడదు, తగులుతుంది.
ఎందుకు ఎందుకు
సేఫ్ జోన్.
ఇంక మా మామ ఒడివెలు తీసుకొని కొట్టడానికి రెడీ అవుతున్నాడు.
మీరు కూడా ఇట్లా పొలం కాడ వచ్చి కొబ్బరికాయలు కొట్టుకొని చల్లగా తాగండి, చాలా పీస్ఫుల్గా ఎంజాయ్గా ఉంటుంది. బా ఏం వచ్చినాయి నీళ్ళు, అసలు బోర్ వేసినట్టు వచ్చినాయి నీళ్ళు.
ఇంకోటి
ఇంకోటి నేను కొడతా ఉన్నాం.
కోకోనట్.
ఎప్పుడు ఆ ఇటువైపు కొట్టాల, ఇటువైపు కొడితే తొందరగా బొక్క పడుతుంది. ఇటువైపు ఎక్కువ వస్తుంది, ఇది ఉంటుంది బొచ్చు.
నీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది.
ఉంది.
శివాత మస్తు రోల్స్ చేసినట్టున్నావు.
శివ శివ నేను బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట youtube లో. యా చూడ బాగుపడింది.
సెకండ్లో అరే
కొబ్బరి బోండాలు కోకోనట్ వాటర్ న్యాచురల్గా ఇప్పుడు ఇప్పుడు పోసుకొని మా మామ నేను ఫ్రెష్గా తాగుతున్నాం.
ఏం కెమికల్ ఫ్రెష్.
ఏమమ్మా తాగి చెప్పు ఎలా ఉందో తాగు.
ఒక సెకండ్. సూపర్.
అట్లుంటుంది కొబ్బరి చెట్లు పోసుకొని తాగితే. కొబ్బరికాయ ఎప్పుడు ఇలానే తాగాలి, ఇలా అయితే తాగితే టేస్ట్ వేరేగా ఉంటుంది.
నేను మా బాబాది కంటే ముందు తాగేయాలని పెద్ద బొక్క చేస్తున్నా. ఆయన తాగేస్తున్నా, నేను తాగట్లేదని హోల్ పెద్దది చేశా.
తాగు. అయిపోయింది అది.
నాది కూడా అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది. నా నడు కొబ్బరి తిన్నాం. రెండు పీసులు చిన్నగా నేను సరే చాలే. ఓ ఓ పెప్సీ మా మామ చాలా సెక్సీ. ఏంటుంది మామ బాగుందా? మార్నింగ్ తాగాలి, ఇంకా చల్లగా మళ్ళీ ఉంటాయి అప్పుడు, తీయనే ఉంటాయి అప్పుడు ఆ టైంలో.
నాకు వచ్చేసింది, ఇది కొట్టడం వచ్చేసింది నాకు.
ముదిరింది అది, ముదిరింది కాబట్టి తీయగానే ఉంటుంది.
తీయగా ఉన్నాయి.
తీయగానే ఉంటాయి. తాగే
ఇదో కొన్ని తాగు నువ్వు పట్టుకో.
తాగే
కొట్టినాక డ్రాప్ కూడా కింద పడకుండా పట్టుకుంటే నువ్వు గ్రేట్.
అమ్మాయి మనం కంప్లీట్ చేద్దాం దీన్ని. ఎమినే నా నడ బాహుబలి.
మామ బామర్దులు కోకోనట్ని కొట్టి దాన్ని తొక్కదీసి ఇది వైట్గా ఉండేటువంటి చిప్పని ఎలా కొడుతున్నారంటే ఇది మొత్తం వచ్చేదాకా దాన్ని కొట్టి
అలా తింటున్నాను.
సూపర్ అంటే సూపర్.
లేత కొబ్బరి చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకా బెల్లం వేసుకుని తింటే బాగుంటుంది మామ.
బెల్లం కిలోమీటర్ తిప్పి ఒక కొబ్బరికాయ తాపాడు మా బామర్ది. ఒక అర చిప్ప కొబ్బరి తీసి చిప్ప తీస్తే అర చిప్ప ముక్కాలు చిప్ప అయిందని నాకు అంత ఇచ్చింది. నెక్స్ట్ టైం మేము మళ్ళీ కోకోనట్లను బాగా తెంపుకునేదానికి దోట తీసుకెళ్ళి గడ్డిలో లోపల దాచిపెట్టి వచ్చా.
ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank you, bye bye.